Hi friends, welcome to Nagendra vehicles. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేయండి. మన ఛానల్లో అన్ని రకాల second hand vehicles అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మకానికి tata magic ప్యాసింజర్ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు. ఈ వెహికల్ కండిషన్ పరంగా మంచి కండిషన్లో ఈ వెహికల్ అయితే ఉందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఈ vehicle life tax vehicle. Friends, ఈ వెహికల్ టాప్ సీట్లు అయితే నీట్గా ఉన్నాయి. వరంగల్ సీలింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. హైటెక్ సీలింగ్ అయితే ఈ వెహికల్కి ఉంది. ఈ వెహికల్ పేపర్లు అయితే వన్ ఇయర్ వరకు ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వెహికల్ తెలంగాణది, ఓన్లీ టీఎస్ వాళ్ళకే, ఏపీ వాళ్ళకైతే ఈ వెహికల్ యూజ్ అవ్వదు. ఈ వెహికల్ పేపర్లన్నీ క్లియర్గా ఉన్నాయి. ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు. ఈ వెహికల్ ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, బార్గెన్ ఉంటుంది. మీరు వెహికల్ చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి భద్రాచలం లోకల్లో ఈ వెహికల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోయిందని రాయటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వెహికల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.